ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో ఈ అరవై ఆరు పర్సెంటే కాకుండా రేపు వచ్చేటటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో డెబ్బై డెబ్బై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే గెలిచే అవకాశం ఉంటుంది. ఎంపీపీలు జిల్లా పరిషత్తులు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ఆ రోజు మీకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ చెప్పిన భాషలో చెప్పాలంటే మీకే కర్రు కాల్చి వాత పెడతారనే విషయాన్ని రాసి పెట్టుకోండి అని చెప్తున్నాను. ఈ విషయాలు ప్రియాంక గాంధీ దగ్గర చెప్పినప్పుడు she was very happy about the performance of Congress party, Telangana Congress party, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాగా చేస్తున్నారనే విషయం మీద ఆమె పాజిటివ్గా స్పందించి సంతోషాన్ని వ్యక్తపరిచారు. మల్లికార్జున గారికి కూడా ఇవే రిజల్ట్స్ గురించి చెప్పారు. వారు కూడా సంతోషాన్ని వ్యక్తపరిచారు, పాజిటివ్గా స్పందించారు. ఎంతమంది బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని విమర్శిస్తూ అసత్య ఆరోపణలు చేస్తే అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికే ఉపయోగపడతాయని చెప్పడానికే ఈ రిజల్ట్స్. ఈ రిజల్ట్స్ యొక్క ఒక్కసారి మనం లోతుగా ఆలోచిస్తే ఈ రిజల్ట్స్ కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం లాగా ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అవి ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, లేక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, లేక రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇచ్చినవి కానివ్వండి, వంద ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం కానివ్వండి, నిన్న మొన్న ఫోర్త్ సిటీ పెట్టడానికి నిర్ణయం తీసుకోవటం కానివ్వండి, గ్లోబల్ సమ్మిట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని తెలంగాణలో పెట్టడం కానివ్వండి, వీటన్నిటిని కూడా ప్రజలు ఆశీర్వదించి ఓట్లేశారనేది మనం ఈ ఎన్నికల రిజల్ట్ ద్వారా తెలిసిందనేది మీ ద్వారా బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం. ఇది ప్రియాంక గాంధీ గారికి నేను స్వయంగా కలిసి ఇచ్చినటువంటి ఇది ఫోటో కూడా మీకు పంపిస్తారు. ఇది మల్లికార్జున గారికి గారికి స్వయంగా ఇచ్చినటువంటి లెటరు. రాహుల్ గాంధీ గారు లేరు కాబట్టి ఈ లెటర్ వారి ఆఫీసులో ఇచ్చాను. కేసీ వేణుగోపాల్ గారు లేరు కాబట్టి ఈ లెటర్ వారి ఆఫీసులో ఇచ్చాము. ఇద్దరికి స్వయంగా కలిసి ఇచ్చాను, ఇద్దరికి వారి ఆఫీసులో ఇచ్చి రావటం జరిగింది.
ఈ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చడంతో పాటు సిక్స్టీ ఫార్టీ రేషియో పెట్టింది కదా, రాష్ట్రాలకి ఇప్పుడు మీకు బర్డెన్ కదా. కొత్త రాష్ట్రము, ఇప్పటికే ఆర్థిక ఆ, ఇబ్బందులతోనే ఉన్న రాష్ట్రంలో కొత్తగా ఇప్పుడు ఉపాధి హామీ పథకం పెట్టకపోతే రాష్ట్రంలో మీ ప్రభుత్వం పైన కూడా ప్రజలు నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది. కేంద్ర కేంద్ర ప్రభుత్వం పెట్టిన దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది కదా.
ఈ మన్రేగా పేరు మార్చి జీరామ్జీ పెట్టాలని పెట్టినటువంటి బిల్లులో సిక్స్టీ ఫార్టీ వేజెస్ అలొకేషన్ గురించి కూడా ప్రియాంక గాంధీ గారి దగ్గర మాట్లాడటం జరిగింది. ప్రియాంక గాంధీ గారు చెప్పారు, ఏఐసిసిలో ఉన్న నాయకత్వంతో మాట్లాడాము, ఇది బీజేపీకి ఉన్నటువంటి మెజారిటీ ద్వారా బిల్లును పాస్ చేశారు కానీ.